గుంటూరు జిల్లా mangalagiriలో అతి పురాతనమైన ప్రాచీనమైన కోనేరు ఇది. చాలా ప్రసిద్ధి చెందింది. ఈ కోనేరుని కల్యాణ పుష్కరిణి అని కూడా పిలుస్తారు. క్రీస్తు శకం 1558 విజయనగర రాజుల నాటి కోనేరు ఇది. ఈ కోనేరుకి నాలుగు వైపులా మెట్లు ఉన్నాయి చూడండి. అరెకరం వైశాల్యం గల ఈ కోనేరు చతురస్రాకారంగా ఉంటుంది. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ పునరుద్ధరణ చేస్తున్నారు కదా. దాదాపుగా 1,50,00,000తో కోనేరు పునరుద్ధరణ కార్యక్రమం చేస్తున్నారు. ఇలా నీళ్లు తోడటం వల్ల లోపల కనిపిస్తున్నాయి చూడండి. ఆ నీళ్లు తోడటం వల్ల సొరంగ మార్గం ఏర్పడింది. లోపల దాదాపుగా 5 అడుగుల సొరంగ మార్గం కనిపించింది. 2 శివలింగాకారాలు కూడా బయలుపడ్డాయి. పురావస్తు నాణేలు ఇవన్నీ కూడా ఈ కోనేరులో కనిపించాయి. పురావస్తు శాఖ, దేవాదాయ శాఖ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఈ కోనేరు లోపల ఇక్కడ స్థానికుల పెద్దల అభిప్రాయం ప్రకారం లోపల ఏమైనా నిధులు ఉన్నాయని వారు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. పురాతనమైన కోనేరు కాబట్టి, రాజులు పరిపాలించారు కాబట్టి అప్పుడు ఏమన్నా నిధులు ఉంటాయేమోనని ఒక అభిప్రాయంగా చెబుతున్నారు వారు. ఈ లోపల ఆంజనేయ స్వామి గుడి కూడా కనిపిస్తుంది. ఇది మీరు చూస్తుంది కోనేరు చుట్టూ ప్రహరీ గోడ. నాలుగు వైపులా ప్రహరీ గోడ ఉంది, కంచి గోడ వేశారు. ఒకప్పుడు లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణానికి ఈ కోనేరు నీటిని వాడేవారని చాలామంది చెప్తున్నారు. అందువలన ఈ కోనేరుకి కళ్యాణ పుష్కరిణి అనే పేరు వచ్చిందని కూడా చెప్తున్నారు. చుట్టూ నాలుగు వైపులా గోడలు ఉన్నప్పటికీ ఇటువైపుగా గోడ ఇటీవల పడిపోయింది, గోడ లేదు. ఇక్కడ కూడా గోడ నిర్మించాలని కోరుతున్నారు. అంటే చుట్టూ మెట్ల మార్గము, గోడ కూడా నిర్మించాలని కొంతమంది స్థానికులు కోరుతున్నారు. ఏదైనా సరే ఒక చరిత్ర పురావస్తు శాఖకు సంబంధించిన ఈ కోనేరు మంచి ప్రాచీనమైన చరిత్ర గల పెద్ద కోనేరుగా చెప్తున్నారు. ఎందుకంటే నగరం నడిబొడ్డులో ఉంది కాబట్టి ఇది పర్యాటకులకి, భక్తులకి విశేషంగా ఆదరణ కలిగించే ఉద్దేశంతో ఈ కోనేరు పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టారు. అయితే ఇటీవల మందకొడిగా సాగింది. ఇప్పుడిప్పుడే తిరిగి పనులు ప్రారంభం చేస్తున్నారు. చుట్టూ మెట్ల మార్గం నిర్మాణం, కాంపౌండ్ వాల్ నిర్మాణం, ఇలా అభివృద్ధి కార్యక్రమాల్లో చేపట్టాలని నిర్ణయించారు. లక్ష్మీ నరసింహస్వామివారి తిరునాళ్ళ మహోత్సవంగా ఈ కోనేరుని భక్తులు విశేషంగా చూస్తూ ఉంటారు. రాష్ట్రం నలుమూల నుంచి కూడా చాలామంది వచ్చి చూస్తూ ఉంటారు. ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఇట్లా మార్పులు, పునరుద్ధరణ చేపట్టినట్లయితే మరింతగా భక్తులు వస్తారని కూడా ఇక్కడ ప్రజల నమ్మకంగా ఉంది. కోనేరు లోపల ఆంజనేయ స్వామి గుడి ఉన్నది కాబట్టి ఈ గుడిని కూడా అభివృద్ధి చేయాలని కూడా చాలామంది భక్తులు కోరుతున్నారు.